Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 17 ఆగస్ట్ 2025. ఈ మార్కెట్ ఉదయం 8 గంటలకే స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి, కానీ వర్షాల వల్ల రైతులు తక్కువ మంది వచ్చారు. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి చూడొచ్చు. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి ప్లస్ పాలు ఇచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. ఆవులు కూడా వస్తుంటాయి, మరీ ఎక్కువ రావు. ఒక 10 నుండి 15 వరకు వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి.
అన్న ఎంత పడ్డదన్న బర్రెది?
1,30,000.
1,30,000. ఎన్ని నెలలు చూడన్నా? 5 నెలలా? చెప్తున్నా చెప్పారన్న దీన్ని? చెప్తూ ఎంత చెప్పారు?
1,70,000.
1,70,000 చెప్పి 1,30,000కి ఇచ్చారా? పాలు ఏమైనా ఇస్తుందా లేదన్న ఇంకా?
పాలు ఇప్పుడు ఇస్తానంట 3 లీటర్లు, పొద్దున 3, సాయంత్రం 3.
ఓకేనా. ఓకే. ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇంకా తీసుకుంటాం.
Okay okay. అన్న ఎన్ని బర్రెలు కొన్నారన్నా? ఎన్ని గేదెలు? ఎంత పడ్డదన్న ఇది?
ఇది 60,000 అండి.
60,000. చెప్తూ అని చెప్పారు?
75,000.
75,000 చెప్పి 60,000కి ఇచ్చారు. ఇది ఈ డెలివరీ ఎన్ని రోజులు అయిందన్నా?
4 నెలలు.
4 నెలలు అయింది. పాలు ఎన్ని ఇస్తుంది ఇప్పుడు ఇది?
పొద్దున్న 4, సాయంత్రం 4 అంటున్నాం.
ఓకే ఓకే. పొద్దున్న 4, సాయంత్రం 4, అంటే రోజుకి 8 లీటర్లు ఇస్తుందా? 60,000 పడ్డది కదా, చూడొచ్చు. 60,000 పడ్డది ఇది. దీని దుడ్డే. ఇదా ఎన్ని నెలలు కట్టకం?
8 నెలలు.
8 నెలలు చూడా. Okay okay okay. ఎన్ని అయితే ఉంటుందండి ఇది?
మేము అనుకుంటున్నాం 3 నాలుగోది ఏమో అనుకుంటున్నాం.
ఓకే, ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఈ ప్రతిది ఒకటి తీసుకున్నాం.
ఓకే ఓకే ఓకే. చెప్తా అని చెప్పారండి ఇది?
దీని రేట్ వచ్చేసి మాకు 1,10,000 చెప్పింది.
చివరికి 85,000కి ఇచ్చారు. ఓకేనా.
బాగుంది కదా. ఏ ఈయన ఇంకా 2 నెలలు పడుతుంది కదా.
ఈ బర్రె 72,000కి సేల్ అయింది. 5 నెలలు సూడితో ఉందంట, చూడొచ్చు. ఇది బర్రె సెకండ్ లాక్టేషన్ బర్రె అని చెప్తున్నారు. ఇది ఒక పూట పాలిస్తుందంట. ఒక
దీని నుండి చూడు తొలిచూరు పడ్డా. దీని ధర వచ్చేసి 85,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కదా, మాట్లాడుకుంటే తగ్గుతుంది.
కొద్దిగా దింపింది. ఇది కూడా పొదుగు, ఇదిగో ఇదిగో పొదుగు దింపలా, ఇది పొదుగు దింపలేదా?
ఇది మల్చూరు పడ్డ 75,000 చెప్తున్నారు. ఇది ఇంకా డెలివరీకి ఒక 10 డేస్ ఉంటుంది. ఏ నెల? ఓకే ఓకే. అన్న ఎంత చెప్తున్నావు ఇది? 85. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? 80. ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటుంది? నార్సింగా. ఓకే
ఒక నెల ఉంది, ఇది ఉంది 6 నెలలు చూడు.
ఓకే ఓకే ఓకే. ఇది 6 నెలల. ఎంత చెప్తున్నావు అన్న ఇది? ఎంత చెప్తున్నావు అన్న? పాలు ఇస్తుందా? ఒక పూట ఎన్ని ఇస్తుందన్నా? ఓకే. మరి ఇది బర్రె? ఓకే ఓకే. గాబై ఏమైనా ఉందా? ఓ ఒక పూటకు 4 4 వస్తుందంట. 65 final, 65. Okay okay. ఈ బర్రెనా? Okay okay okay. ఎన్ని ఉన్నాయన్నా? 3 3. Okay okay. దీని రేట్ అన్నా? 65. ఏనా మూడేనా ఇంకేమైనా ఉన్నాయా? ఓకే ఓకే. సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటాయన్నా? ఓకేనా ఓకే.
మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు చూపిస్తాను చూడండి.
రెండు తన పాలునే చూడు.
చూడేం లేదా.
ఈ అమ్మ.